డీటెయిల్స్ చూద్దాం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను వైసీపీ అధినేత జగన్ సీరియస్ గా తీసుకున్నారు. ఎలాగైనా ఆ స్థానాన్ని గెలుచుకోవాలని పట్టుదలతో ఉన్నారు. అందుకే ఉమ్మడి విశాఖ జిల్లా నేతలు ప్రజా ప్రతినిధులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న పాడేరు నేతలతో భేటీ అయిన మాజీ సీఎం నేడు పాయకరావుపేట, పెందుర్తి, నర్సీపట్నం నియోజకవర్గాల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. ఇప్పటికే జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో ఓటమి చెందడంతో ఈ సమావేశాల్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు జగన్. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను వైసీపీ అధినేత జగన్ సీరియస్ గా తీసుకున్నారు. ఎలాగైనా ఆ స్థానాన్ని గెలుచుకోవాలని పట్టుదలతో ఉన్నారు. అందుకే ఉమ్మడి విశాఖ జిల్లా నేతలు ప్రజా ప్రతినిధులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న పాడేరు నేతలతో భేటీ అయిన మాజీ సీఎం నేడు పాయకరావుపేట, పెందుర్తి, నర్సీపట్నం నియోజకవర్గాల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. ఇప్పటికే జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో ఓటమి చెందడంతో ఈ సమావేశాల్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు జగన్. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను వైసీపీ అధినేత జగన్ సీరియస్ గా తీసుకున్నారు. ఎలాగైనా ఈ స్థానాన్ని గెలుచుకోవాలని పట్టుదలతో ఉన్నారు. అందుకే ఉమ్మడి విశాఖ జిల్లా నేతలు ప్రజా ప్రతినిధులతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న పాడేరు నేతలతో భేటీ అయిన మాజీ సీఎం నేడు పాయకరావుపేట, పెందుర్తి, నర్సీపట్నం నియోజకవర్గాల ప్రతినిధులతో సమావేశం కాబోతున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, మనం చూస్తున్నాం సార్వత్రిక ఎన్నికల తర్వాత ఫస్ట్ బైపోల్ జరగబోతోంది. అటు అభ్యర్థిగా ఉన్నటువంటి బొత్స కావచ్చు, అధినేత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ స్థానానికి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అంశం మనకు కనిపిస్తుంది. మనకే బలం ఉంది, ఒకవేళ చంద్రబాబు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి వారు నుంచుంటున్నారనే కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఈ రోజు రెండో రోజు కూడా మీటింగ్ జరగబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా ఆశ, మీరు చెప్పినట్టుగానే ఎమ్మెల్సీ ఎన్నికగా సంబంధించినటువంటి వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ధీమాగా ఉంది. ఎందుకంటే మెజారిటీ ఉంది కాబట్టి దాదాపుగా అవసరమైనటువంటి 380కి పైగా ఓట్లు ఉన్నాయి. మొత్తం ఉన్నటువంటి 800 పైచిలుకు ఓట్లలో సగానికి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తిగా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి బొత్సాకి కేటాయించాలన్నటువంటి ఒక విన్నపం ఏదైతే ఉందో దానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే జగన్ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీకి సంబంధించి జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు సంబంధించి, కార్పొరేటర్స్కి సంబంధించినటువంటి ఓట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ జగన్ పార్టీ ఆఫీస్లో ఎవరైతే ఓటర్స్ ఎమ్మెల్సీలో ఓటర్లో పాల్గొనేటువంటి వారు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశమయ్యారు. అందులో భాగంగానే ఆయన ఈ సమావేశానికి సంబంధించి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులతో జగన్ కీలకమైనటువంటి సమావేశం కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా నిన్న కూడా పెద్ద ఎత్తున ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజాప్రతినిధులు హాజరైనటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో నిన్న ఈ రోజు కూడా జగన్కి సంబంధించినటువంటి సమావేశం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున బస్సుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వైఎస్ జగన్ని కలిసేందుకు సమావేశానికి హాజరైనటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఇప్పుడు మెజారిటీ ఉంది. మెజారిటీ ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి తగినంత బలం లేకపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీగా అభ్యర్థిని నిలబెట్టేందుకు ప్రయత్నం చేయటం, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా జగన్ ఇప్పుడు ప్రజాప్రతినిధుల ముందు ఉంచుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సంఖ్యాబలం లేదని తెలిసినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా 380కి పైగా ఓట్లు అత్యధికత ఉందని తెలిసినప్పటికీ కూడా టీడీపీ పోటీకి పెట్టాలని చెప్పి భావిస్తుంది. టీడీపీ అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన జగన్ ఇప్పటికే తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అధర్మ యుద్ధం చేసేటువంటి ప్రయత్నం టీడీపీ చేస్తుంది చంద్రబాబు నాయకత్వంలో అన్నటువంటి ఒక అభిప్రాయం జగన్ వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో కీలకంగా డబ్బులతో కొనుగోలు చేయాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. వాటిని ప్రజాస్వామ్యబద్ధంగా తిప్పికొట్టేందుకు ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరించాలని చెప్పి నన్ను కూడా జగన్ పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక అత్యంత క్లిష్టమైనటువంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటువంటి సిచ్యువేషన్స్లో పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా పార్టీకి అదేవిధంగా ప్రజల్లో కూడా విశ్వసనీయతను చాటుకోవాలన్నటువంటి ఒక పిలుపు జగన్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా 2014కు సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ను కూడా జగన్ ప్రజాప్రతినిధులకి ముందుంచారు. రుణమాఫీకి సంబంధించి, నిరుద్యోగ వృత్తికి సంబంధించినటువంటి హామీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పటి వరకు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా 2019 ఎన్నికల్లో కూడా చంద్రబాబు ఘోరంగా ఓడిపోయినప్పటికీ కూడా అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ప్రత్యేకంగా అమలు చేసినటువంటి విషయాలను కూడా ఆయన గుర్తు చేసినటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు మళ్ళీ 24 ఎన్నికల్లో జరిగినటువంటి సిచ్యువేషన్స్, 2019 నుంచి 24 ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాలు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 23 మంది ఎమ్మెల్యేలను టీడీపీ తన వైపు తిప్పుకున్నటువంటి నేపథ్యంలో అప్పుడు టీడీపీ ఇచ్చినటువంటి హామీలు ఎలా అమలు చేసింది, దానివల్ల 23 మంది శాసనసభ్యులు ఎంత ఇబ్బంది పడాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ పరిణామాలన్నింటినీ కూడా జగన్ ఇప్పటికే ఆయా ప్రజాప్రతినిధులందరూ కూడా వివరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు 600కు పైగా ఉన్నటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో అందులో కేవలం టీడీపీకి 200 మాత్రమే ఉన్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 400 వరకు కూడా మెజారిటీ ఉంది. వీళ్ళందరూ ప్రజాప్రతినిధులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకి సపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఆయన పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. 3 దశాబ్దాలుగా రాజకీయ జీవితంలో అనుభవం ఉన్నటువంటి బొత్సాని గెలిపించడం ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటువంటి ఎన్నికకి ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా జగన్ పిలుపునిచ్చారు. ఇక ఈ రోజు జరుగుతున్నటువంటి సమావేశానికి సంబంధించినంత వరకు కూడా విశాఖ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పాయకరావుపేట, అదేవిధంగా పెందుర్తి, నర్సీపట్నం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా హాజరయ్యారు. ఇప్పటికే ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్సాని కూడా పూర్తిగా అధికారికంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, కార్పొరేటర్స్, అదేవిధంగా కౌన్సిలర్స్తో జగన్ వరుసగా భేటీ అవుతున్నారు. ఈరోజు రెండో రోజు భేటీకి కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆయన నివాసంలో, క్యాంపు కార్యాలయంలో, పార్టీ కార్యాలయానికి సంబంధించి ఇక్కడే ఈ సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న ఈరోజు కూడా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులందరూ కూడా తరలి వచ్చారు. జగన్తో సమావేశమయ్యారు. ఆయనతో పూర్తిగా ఎన్నికలకు సంబంధించి సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసిన తర్వాత ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్స్ వీళ్ళందరితో కూడా ప్రత్యేకంగా సమావేశమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు టీడీపీ కూడా ఈ అంశాన్ని చాలా కీలకంగా తీసుకుంది. ఎందుకంటే ఒకవైపు విశాఖకు చెందినటువంటి కార్పొరేటర్స్ చాలామంది ఇప్పటికే జనసేన వైపు వెళ్ళినటువంటి నేపథ్యంలో, జనసేనలో చేరినటువంటి నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా ఎలా హ్యాండిల్ చేయాలన్నటువంటి అంశం పైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే జనసేనకు సంబంధించినటువంటి కార్పొరేటర్స్, జనసేన పార్టీలో చేరినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్స్కి సంబంధించినటువంటి ఇష్యూ పైన కూడా జనసేనలో కూడా చర్చ జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీలో కూడా ఈ అంశం పైన చర్చ జరుగుతుంది. ఈరోజు జరిగేటువంటి పోలిట్ బ్యూరో సమావేశం కూడా జరగబోతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పోలిట్ బ్యూరో సమావేశం కూడా జరుగుతుంది. అందులో కూడా ఈ విషయాలను కూడా ప్రస్తావించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి అంశాన్ని చాలా కీలకంగా తీసుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీ ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ గెలుస్తామన్నటువంటి ఒక ధీమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇంకోవైపు అధికార పార్టీ, అధికారంలో ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి పార్టీ, ఒకవైపు విశాఖకు సంబంధించినటువంటి కార్పొరేటర్స్ జనసేన పార్టీలో చేరటం, ఆ తర్వాత పవర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీలు, కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, కార్పొరేటర్స్ వాళ్ళందరినీ కూడా తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేయటం, పెద్ద ఎత్తున మెజారిటీ ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మారినటువంటి రాజకీయ సమీకరణాల్లో కేవలం 11 సీట్లకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అవడం, అధికారం కోల్పోవడం, ఘోర పరాభవం తర్వాత జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా టీడీపీ కూటమికి కూడా ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. ఎలా ఈ ఎన్నికలను ఎవరు హ్యాండిల్ చేయగలరు, ఎవరిది పైచేయిగా మారుతుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. అందులో భాగంగానే ముందస్తు వ్యూహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా జగన్ 2 రోజులుగా సమావేశమవుతున్నారు. తర్వాత రాజకీయ కార్యాచరణ ఎలా ఉండబోతోంది, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా ఎవరికి ఓటు వేస్తారన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో విశాఖ వేదికగా జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికకి సంబంధించినటువంటి సమాయత్తమయ్యేటువంటి ప్రక్రియ అంతా కూడా ప్రస్తుతం తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పూర్తిగా 2 రోజుల పాటు కొనసాగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికలు జరిగే సమయానికి ఎంత ఓటింగ్ ఉంటుంది, ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు, అందరూ ఊహిస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీనే ఇక్కడ మళ్ళీ పైచేయి సాధించేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. ఆశ.